ఓరి మూడుడా, నివాత కవచకాల కేయది మహాదానవ వీరులను సంగ్రామ రంగమున భంగం అందించింది మహాభరవంతుడను కొట్టినే రోస లజ్జ పరాక్రమ హీనుడమై మదీయ పాదములెత్తద నడుచుంటివా? ఇది నీ రాజ పౌరుషము?
ఏమి రోష లజ్జా పరాక్రమ హీరుడనుగా మదీయ దుర్వార ప్రతాపాదుడి చూపిన పాలనేత్ర విజయములకు దారుణాస్త్రము నా చేతులు నవి ఇంకను మాయలేదు. మరియు శంకర కరుణ కటాక్ష దత్త పాశుపతాస్త్రమిదిగో.
నీ పాశుపతాస్త్ర మహత్వమును దారుణాస్త్ర పటుత్వమును అడగనేలా? అధమ అధములై తేజో విహీనులకు నివాత కవచ కాల కేయాదులను గెలుచుటయు తనకు తానై ఓడదలసి వచ్చిన శంకరుని జించుటయు ఒక మహాప్రతాపం మరియా బాబా ఊహించుకొనుచున్నావు. అదీనుగాక అదీనుగాక నిండు మగతనము లేక సగమాను తీగు ఆ మహేశ్వరుడు ప్రసాదించిన అస్త్రములా మమ్ములను వెరపించునవి
ఏమేమి ఏమేమి రుద్రుడు నిండు మగతనము లేని వాడా?
కాదా మరి?
అతడు సగమారు దేవు గాని నీవు పూర్ణముగా సంపూర్ణముగా దానవగుదువు.
అవి నా లీలలు బాబా.
నిరంతర నారి లోలుడవు నీవు శంకరుని పౌరుషము ఎంచనక్కర్లేదు. ఈ అర్జునుడు గెలుచుట, ఈ అర్జునుడు గెలుచుట తుచ్చులకు నరకాసురాదుడు గెలుచుటకు కొట్టింది కాబోలు.
అట్లనుకొనలేదు బాబా.
మరి ఏమనుకుంటుంది?
ఎట్లను కొట్టినా ఎట్లను కొట్టినా గురుబంధు జన సమక్షమున నిండు పేరాల కంపున పగతుడు భార్యను జుట్టు పట్టుకొని కోతలు నచ్చుచుండా అప్రయోజకులట్లు చూచుచూ చూచుచూ ఊరకుండుట అనుకుంటుని సిగ్గున తల వంచుకునక ఇంకన ప్రగల్భములు ఏనుకుంటదు ప్రగల్భములు.
ధర్మమునకు కట్టుబడి ఉండుట చే ఊరకుండవలసే వచ్చే గాని మగంటిని చాలకమునకుంటుమా? అరణ్యవాసానంతరము మేము ధార్తరాష్ట్ర శత నిర్మూలన చేయనప్పుడే మా పరాక్రమం పెరుగుగలదు.
ఈ ప్రగల్భములకేమిలే. మందాకినందర కుంభ సంభవ రాజయ ప్రముఖ వీర యోధ కల్పిత పదార్థ రాష్ట్ర సైన్యము నీచే అవనీలుగా నిర్మూలింపబడ్డకు అంత తేజోభీనము కాదులే బాబా. ఎన్ని మాటలు ఎదురుకు ఎప్పుడు నా చతుర్బాహుల వారిని తప్పించుదరము.
నీ చతుర్బాహువులు, నీ చతుర్బాహువులు చతుర్లక్ష గోగణ పరిపాలనమునకైనను చతుర్సహస్ర కామిని దృఢాలింగనమునకైనను అక్కరచేతులు. చతుర్దశ విద్య నేర్చి చతురంగ బలోపేతుడై చతురోపాయములు నెరిగి చాతుర్వర్ణ ధర్మ ప్రాకారమును చతురంగాది పరిత భూతలము చతురతతో పాలించు ఈ విజయం గెలుచుటకు నీ చతుర్బాహులు పగలింపవు.
ఏమి ఏమేమి నీ వాచాలతో మేర మీరుచున్నదే? ఇట్ల అతిక్రాంతమై మర్యాదడు ఎదురుచున్న నీదు శిరస్సు ఇప్పుడే మదీయ చక్రములకి చేసేదాకా కాచుకొమ్ము.
ఆది చక్రాయుధ ప్రతిమానముకు గాండీవము నాకున్నది.
ఆ ఉన్నది. ఓ ఈ మూర్ఖుడా, మృగముల చంపు కిరాత విధముల విల్లు చేముడ మాత్రమా ఎవరికి వెరుపు కరుణ ఉన్నదట గాండీవమున్నది
నేను కిరాతుడను, నీవు గారడి విద్యలవాడవు.
కాదా మరి?
అందుచేతనే గారడి వారి కరమునందుడు పెరము వంటి చక్రము ధరించిన నీవుడు హానికుని విధమున నాగని భుజమును దాల్చుని సహోదర వీరుడు బలభద్రుడు నాకు వెరపు కలిగింపగలరే వెరపు.
ఓరి నిర్నిమిత్త మహత్పరివాదశీల, లోకైక పూజ్యుండగా మా అయ్యన్న మాట ఇచ్చట తడవనేలా? మీ ఎన్నమనే మా ఎన్న సోదరి కాడు సుమా సోదరి.
ఓ ఆత్మశ్రాధమునాయన, మా జన్మకు మీ జన్మకు, మా జన్మకు మీ జన్మకు ఏ అంశమునందు సాటియే లేదు సుమీ. మాయన్న ధర్మరాజుకు, మాయన్న ధర్మరాజుకు మీ అన్న అధర్మరాజు, అధర్మరాజు, అధర్మరాజు వృషగాదు హరి.
ఏమంటివి బావా? మీ అన్న ధర్మరాజా, మా అన్న ధర్మరాజా?
ముమ్మాటికి అధర్మరాజు.
అవునవును బావా, తల్లి పుట్టిన ఇంటి ప్రశంస మేనమామ యొద్ద కాదు బావా. పేరు ధర్మరాజు పెనుగా పవిత్రుడు మాట తేనె మనసు విషము లేది వీరకాల నీ యుధిష్ఠిర శబ్దము ఎరుకలేని వాని ఎదుట పొగడు. ఆ
బాబా చిర సహవాసము చేసి కప్ప పద్మ సౌరభమును గ్రహింపజాలనట్లు చిరపరిచితుడవయ్యు యుధిష్ఠరాదులకు సోదరులు సౌజన్యము గ్రహింపజాలవైతిని. వేయేళ్లు తలక్రిందుగా తపము చేసినను మాకు మీరు సాటి రారు రారు రారు
ఏమంటివి బావా? వెయ్యేళ్ళు తల క్రిందులుగా తపము చేసిన మేము మీకు సాటి రామా?
రారు.
నిజము బావా?
ముమ్మాటికి నిజము.
ఏలయనా నిజము అవ్వా రాజవాణి తొడంగి బిడియమించకలేక భిక్షరత్తో భవతి భిక్షాందేహి భవతి భిక్షాందేహి భవతి భిక్షాందేహి అనసు జగ విరుద్ధంబుగా సైదాటులేములు వెలది ఒక్కర్తలే తల్లియో. కొలము కోటమునందు సురజనముల సుగతి పల్లెము పెట్టి సూదవాడ సిరులల్ల కోల్పోయి బావా సిగ్గునా తలవాచి కట్టు గుడ్డల తోడ కాలకే గట్టి ముట్టి అన్నదమ్ములు నేత్రుగాక నేత్రు మగువాటుల నిశ్చయముగా జలది వరదుత దారుని చక్రవాటు మీ సగాగరులకు సాటి మీకే సుము.
దేవా, అవస్థాభేదము చెవుడ భిక్షాటన అనుచితము కాదు. కృష్ణ, అందులకు నీవే ప్రమాణము. అతిథి కశ్యపునకు గుచ్చువగుచు పుట్టి, అతిథి కశ్యపునకు గుచ్చువగుచు పుట్టి అడుగు కొనలేద నేల మూడడుగులీవు. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష, నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష. భిక్షమెత్తుట భిక్షమెత్తుట ఇది క్రొత్త విద్య కాదు.
భిక్షాటనము చేయగలము గాని మేము చేసేది మహామహాకార్యములు మీరు చేయగలరా బాబా?
బాబా, మీరు చేసిన ఆ ఘనకార్యములు, ఆ మహాకార్యములు మేమెట్లు చేయగలము? అల్లుడా, అల్లుడా రమ్మని ఆదరంబున పిలువ పంపు, నామను బట్టి చంపగలమే. జలకేంది సవరించు జవరాండ్ర కోకల ఎత్తుకపోయి చెట్లెక్కగలమే. ఇల్లెల్లు తిరిగి ఇల్లిల్లు తిరిగి రేపల్లెలో వృక్షిని మిసిన ముద్దలు తెచ్చి మృంగగలనే. గొల్ల బొట్టెల గూడి, గొల్ల బొట్టెల గూడి కోల చేగొని ఆళ్ళ గడుపులు నేర్పుతో కాయగలనే. తల్లిదండ్రులు పరులకి దలచు కన్యను బలివి తెచ్చి భార్యగా పడయగలనే. దుష్టులను వంక వీరుల ధృంపగలనే. అనపరాధుల దండిల్ప అరుగగలనే. ఏ ఏ
అర్జున, ఎన్ని మాటలు ఎందులకు గైని విడిచదమా లేదా?
నేను విడవను, ముమ్మాటికి నిశ్చయమే.
నిశ్చయమేనా? అట్టైన చచ్చుడు గురించి ఎంచుకుంటేవా?
ఆ జయాపజయములు నిర్ణయము నీవెట్లు చేయను.
అయితే నా బ్రతికిన వినము. శ్రీకరి సంభవుడనాని విశ్వ నిర్మాణ రక్ష దక్ష నిర్మూలన చరుండనాని ఇదే లోకత్తోకితైకేయ సోదారారణ్యత బాణలాయన జగత్తౌదర్శనవానదల్ మేదేవా కిరీటి మస్తకము పోగల్గల్లున పారోన.
నేనే సర్వజగన్నియామక భవానీ భర్గపాదాంబుజక్షాలైకాత్ముడనేమి మచ్చటని లోకారాజ్యయౌ సాధ్యయౌనేమి వర్ణసుతుండు సత్యనిరతుండేమి యశోదాసుడు ప్రాణముల్ కొనుగాద పాశుపద దివ్యాస్త్రము మమోఘం.
ఎవరు మహాత్మా?
ప్రాజ్ఞులారా, ఆపుడు ఆపుడు.
నేను మహేశ్వరుడు.
మహేశ్వర వందనము వందనము. మహేశ్వర,
మహేశ్వర వందనం.
మహేశ్వరుని దర్శనం వలన మన కలహం అంతమొందినది. దీనికి ముఖ్య కారణము కుటిలాచార్యులు ధార్తరాష్ట్రులకు మీకు కయ్యము. కుటిలాచార్యులు ధార్తరాష్ట్రులకు మీకు కయ్యము. దానికై పటు శస్త్రములు దత్త దత్త వయసు పాదించుడు లేదా ఎటులైనా కలగాని, ఎటులైనా కలగాని ఆగమమునేను ఈ లీల కల్పించదు. తుటిలో తుటిలో పోల్చద మీరు శాస్త్రముల ఓ దూర దర్పోన్నత.
ఆహా దేవదేవ, నీ పాఠపక్షపాతము భక్త పక్షపాతము వర్ణనాతీతము. ఆహా దేవదేవ, హరి.
నారాయణ హరి నారాయణ దురిత నివారణ, హరి నారాయణ దురిత నివారణ, ఆశ్రిత పాల గోపాల, ఆశ్రిత పాల గోపాల, హరి నారాయణ దురిత నివారణ. స్థిరముగా నీ పద సేవలు చేయని, స్థిరముగా నీ పద సేవలు చేయని, జీవితమంతా వ్యర్థముగాను, జీవితమంతా వ్యర్థముగాను, హరి నారాయణ దురిత నివారణ, ఆశ్రిత పాల గోపాల, ఆశ్రిత పాల గోపాల, హరి నారాయణ దురిత నివారణ. కరుణాలోల కాంచన చేల, కరుణాలోల కాంచన చేల, మురళీ మోహన, మురళీ మోహన గోపాల, మురళీ మోహన గోపాల, అరయగ నీదు మహిమలెరుగా, అరయగ నీదు మహిమలెరుగా, పరమౌనా బ్రహ్మాదులకైనా, పరమౌనా బ్రహ్మాదులకైనా, హరి నారాయణ దురిత నివారణ, ఆశ్రిత పాల గోపాల, ఆశ్రిత పాల గోపాల, హరి నారాయణ దురిత నివారణ. ఆ ఆ ఆ.